హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో fish fry అండి. ఈ ఫిష్ ఫ్రైలో చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి. నేను కూడా 2-3 వెరైటీస్ చేస్తాను. ఇప్పుడైతే మీకు ఒక రకం చూపిస్తానండి. చాలామంది చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో fish fry చేస్తారు కదా, ఒకసారి ఈ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి. fish fry చాలా టేస్టీగా ఉంటుందండి. మేము నార్మల్గా ఫిష్ ఎక్కువగా తినమండి. ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి తప్పితే 2 సార్లు, లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే తెస్తారు. మాకు ఇక్కడ డ్యామ్ ఉందండి, అందులో ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి. అందుకే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా చేస్తామండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, fish fry మొత్తం fish fry అయిన తర్వాత ఎంత నీట్గా స్మూత్గా ఉందో, తినడానికి కూడా అలాగే టేస్టీగా ఉందండి, క్రంచీగా కూడా ఉంది. ఇలా డిఫరెంట్ స్టైల్లో fish fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. fish fry కోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం ప్లేట్లోకి ఒక స్పూన్ వరకు కారము, టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆచి fish fry మసాలాని 50 గ్రామ్స్ ప్యాకెట్ని హాఫ్ వరకు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ అంతా 2 కేజీల ఫిష్ ఫ్రైకి సరిపోతుంది. ఇది వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, మొత్తం ఈ కోటింగ్ అంతా ఫిష్ ముక్కకి అతుక్కోవటానికి కొద్దిగా మైదా, ఒక స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మైదా కార్న్ఫ్లోర్ వేసుకోవడం ద్వారా మసాలా విడిగిపోకుండా ఫిష్ ముక్కకి అతుక్కుని తినడానికి బాగా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ స్మూత్గా కలుపుకోవటానికి ఒక పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు గడ్డ పెరుగు, ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. పెరుగు మనం మసాలా కలుపుకోవటానికే కాకుండా ఫిష్ ముక్కలు స్మెల్ రాకుండా కూడా ఉంటాయండి పెరుగు వేసుకోవడం వల్ల. కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికల్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలండి. మనం తరుక్కున్నదంతా ఆ మిశ్రమంలోకి యాడ్ చేసుకుని మసాలా ముద్దని నీట్గా కలిసే విధంగా కలుపుకోవాలండి. మసాలా ముద్దని ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం ఫిష్ ముక్కలకి అప్లై చేసుకోవటమే. మనం ముందుగా నీట్గా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక్కొక్క ముక్క తీసుకుని ఇలా మొత్తం ఈ మసాలా ముద్దని నీట్గా అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కకి ఇలా మసాలా ముద్ద అప్లై చేసిన తర్వాత కనీసం ఎంత తక్కువన్నా గంటన్నర సేపు అన్నా నాననివ్వాలండి. ఆ పైన ఎంతసేపు నానబెట్టుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఓవర్ నైట్ నానబెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దీన్ని మార్నింగ్ ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా క్రంచీగా వస్తుందండి. నాకైతే అంత టైం లేదు, అందుకే నేను ఒక గంట సేపు నానబెట్టాను. చెప్పాను కదండి, మాకు పక్కన డ్యాంలో చేపలు ఫ్రెష్గా దొరుకుతాయి, తీసుకొస్తారండి. అలా లైవ్ ఫిష్ తెస్తారండి ఇక్కడికి. నేను ఇక్కడ క్లీన్ చేయించుకొని ఫ్రైకి సపరేటు, పులుసుకి సపరేటు ముక్కలుగా కట్ చేయించుకుంటానండి. ఎప్పుడైనా సరే ఫ్రైకి మనం చేపల్ని చిన్న చేప తీసుకుని ఇలా ఫ్రైకి పీసులను కూడా చిన్నగా కట్ చేసుకుంటేనే fish fry బాగా ఏగి బాగా టేస్టీగా ఉంటుందండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేయించుకోవాలి. మొత్తం ఫిష్ అన్ని ముక్కలకన్నింటికి ఇలా మసాలా ముద్ద అంటించి పక్కన పెట్టానండి. అలా గంట తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మరొకసారి ఆయిల్ని నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా తీసి పెనంలో పెట్టుకోవాలండి. మళ్ళీ పూర్తిగా ఫుల్ అయ్యే విధంగా పెట్టుకోకూడదు. ఇలా కొద్ది కొద్ది పీసులనే వేసుకుని నీట్గా కాల్చుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే సరిగా కాలవండి. ఇలా ఫిష్ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఇలా 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా కాల్చుకుంటే కాలుతాయండి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మనం ఆయిల్ని అప్పుడప్పుడు నీట్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. ఆయిల్ సైడ్కి వచ్చేస్తుంది. అప్పుడు ఆయిల్ లేక చేప ముక్కలు మాడిపోయి టేస్ట్ తినడానికి అంతా బాగోవండి. అందుకే అప్పుడప్పుడు ఆయిల్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా పెనాన్ని ఇలా కదుపుతూ కాల్చుకోవాలి నీట్గా. మనం fish fry కాస్త క్రంచీగా ఉండాలి అనుకుంటే 2-3 సార్లు కానీ బాగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఫస్ట్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా కాలిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని 2-3 సార్లు తిప్పుకుని స్లో ఫ్లేమ్లో కాల్చుకుంటే ఫిష్ ముక్కకి లోపలి వరకు మసాలా పోయి పైన కోటింగ్ కూడా బాగా క్రంచీగా వస్తుందండి. తినడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేను రెండోసారి కూడా ఇటు సైడ్ తిప్పుకొని కాల్చుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ఆయిల్ తక్కువ వచ్చింది అనుకుంటే కాస్త ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా నీట్గా చాలా జాగ్రత్తగా ముక్కల్ని తిప్పుకుంటూ 2-3 సార్లు నీట్గా కాల్చుకుంటే చేప ముక్క తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను 6 కేజీల వరకు ఫిష్ తెచ్చానండి. మాకు 14 మందికి సరిపోయింది. పులుసు కూడా పెట్టాను అందులో. పులుసు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. పులుసు ఎలా ప్రిపేర్ చేశాను, మేము ఎలా క్లీన్ చేసుకుంటాము విలేజ్లో లైవ్ ఫిష్ తెచ్చి అని ఆ వీడియో కూడా నెక్స్ట్ ఎప్పుడైనా పోస్ట్ చేస్తానండి తప్పకుండా. ఇలా మొత్తం ఒక్కసారి వీలైన 1-2 సార్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో ఫిష్ ముక్క.
మనకి ఫిష్ ముక్క కాలింది అన్న తర్వాత మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. మళ్ళీ మీడియం కానీ హై కానీ పెట్టుకుంటే చేప ముక్క మొత్తం మాడిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని కాస్త క్రంచీగా అయిన తర్వాత ఇలా స్పూన్ సహాయంతో మనం కాల్చుకున్న చేప ముక్కలన్నింటినీ తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన fish fry రెడీ అయిపోతుందండి. ఈ ఫిష్ ఫ్రైని మనం ఒట్టిగా అలాగే అయినా తినచ్చు, లేకపోతే రసము పప్పు అన్నంలోకి సైడ్ డిష్గా మంచి కాంబినేషన్ అండి. చూసారా ఎంత నీట్గా కాలిందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. చూడండి లోపలి వరకు బాగా స్మూత్గా కాలింది, పైన బాగా క్రంచీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.